నేను ఏదో ప్రశాంతత దేని గురించి మాట్లాడుతున్నారు గౌరవ ఎంపీ గారు. ప్రశాంతమైన వాతావరణంలో ఉండే రాజమండ్రిని ఏ విధంగా చేశారు, ఎలా చేశారన్నది నాకన్నా చూసే జనాన్ని తెలుసు బాగానే. ఎందుకంటారా, ఇదే శిలాఫలకం మురళీమోహన్ గారు, నితిన్ గడ్కరీ గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు అందరితో కలిపిన శిలాఫలకం నేను ప్రెస్ వారికి అందజేస్తాను. దాన్ని ఏ విధంగా ఏ ఆమోదయోగంతో తీసేసి అక్కడి నుంచి ఇంకో శిలాఫలకం ఇవ్వాల్సినంత అవసరం ఏమొచ్చింది? నిన్న చెప్తున్నారు మీరు, నితిన్ గడ్కరీ గారి పేరు ఉంది, ఎక్స్ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారి పేరు ఉంది, నా పేరు ఉంది, ఇలాగని. నిజంగా అయితే అప్పుడు గడ్కరీ గారి పేరు ఉంది, అప్పుడు గౌరవనీయులు ఆదిరెడ్డి అప్పారావు గారు ఎమ్మెల్సీ ఉన్నారు, ఆయన పేరు ఉంది. మరి ఆ రోజు ఏ విధంగా తీశారు? ఆ రాజకీయాలకు స్టార్ట్ చేసింది ఎవరు ఇప్పుడు చెప్పండి మీరు. శిలాఫలకం తీసేయడానికి గల కారణం ఆయన వ్యాపారంలో ఎంత కోల్పోయాడు ఏంటన్నది నేను అడగలే, అక్కడ జనాలు చెప్తారు. వాళ్ళ జీవితాలు మీ చేతిలో పెట్టుకొని వీడు రాకపోతే వీడి పెన్షన్ తీసేయండి, వాడు రాకపోతే వాడు ఇల్లు కొట్టేయండి, లేకపోతే ఇలా చేసిన సంస్కృతి మొదలుపెట్టింది మీ దగ్గర నుంచే. అది మీరు తెలుసుకోవాలి తప్ప మీరు ఇలా మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. వాటిలో ఉన్నది వరసిద్ధి వినాయక స్వామి ఆలయం, వియ్యలపురానికి మొట్టమొదటి ఆలయం ఆ పేరు ఆలయానికి. మేము ఆయన చాలా గౌరవంగా ఎంపీ కింద లేనప్పుడు ఆయన ఇల్లు పిలవడం జరిగేది, ఆయన ఏదో సహకారం చేయడం జరిగేది జరిగేది అన్ని బాగానే జరిగినాయి. లేని విధాలుగా కొత్త నాయకులు సృష్టించి అక్కడ గుడిని రాజకీయం చేసి గుడిని ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి అప్పచెప్దామని రెండుసార్లు ఎండోమెంట్స్ అప్పచెప్పారు మాకు. అది కక్షగా కక్ష సాధింపు కాదు, అది క్రమశిక్షణ మా పార్టీ మొదటి నుంచి ఉన్నదే. ఇది మా పార్టీ నాయకులు చెప్పులు చూపించినప్పుడు రోజు కూడా మేము మౌనంగానే ఉన్నాం. మా పార్టీ అధినేత భార్య గారిని దూషించినప్పుడు మౌనంగానే ఉన్నాం. మా పార్టీ నాయకుల్ని బూతులు తిట్టిన రోజు మౌనంగానే ఉన్నాం. ఎవరు చేశారు సార్ ప్రతీకార చర్య చేస్తే ఈవేళ నిజంగా ఎవరైనా ఎక్కడైనా ఏమైనా తిరగలరా సార్? నిజంగా చెప్పండి sir. Flyover flyover work start చేసిన తర్వాత ఇంచుమించు ఒక ఎనభై మంది తొంభై మంది చనిపోయారు సార్. రెండు, మీరు అందరూ కూడా గ్రహించలేని గొప్ప విషయం ఏంటంటే, నిజంగా చాలా బాధాకర విషయం, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అవుతున్నప్పుడు లిఫ్టింగ్ పెట్టి ఫ్లైఓవర్ ఆయన స్వార్థబుద్ధి గురించి టప్ టప్ అని చేయించిన వర్కులు సార్ అవి. అది నాణ్యత పరిణామాలు వాసు గారు అని చెప్పారు, గుమస్తా గారు ఉన్నప్పుడు ఆయనే చేయాలని చెప్పేసాను. టెన్త్ క్లాస్కి పిల్లలు పడ్డ ఇబ్బందులు, ఇంటర్ ఎగ్జామ్స్కి వెళ్ళడానికి ఇబ్బంది పడ్డ ఇబ్బంది మామూలు విషయం కాదు సార్ అది. మేము నేను ప్రతీకార చర్య మీరు అనుకుంటున్నా సార్, ప్రతీకార చర్య కాదు సార్ అది. నా ఇంటికి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే వారిని నా వరకు చేసే సాయం చేయాలని ఒకే ఒక ఆలోచన ఉన్నాను తప్ప ప్రతీకార చర్యలు చేయడానికి కానీ అది ఎవరు ఒప్పుకునే విధానం లేదు సార్. ఆల్రెడీ నన్ను చంద్రబాబు గారు కూడా చెప్పారు, అది వద్దు మనకి, ఆ క్రమశిక్షణ పాటించాలని చెప్పి ఆ విధంగా వెళ్తాం తప్ప అలాంటివి ఏమి ఉండవు సార్.
అక్షంతలు కాదు సార్ వేయడం సార్, అది చెప్పింది సార్. మనది ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ, దాన్ని దాని విధేయతలు ఎక్కడ పాడు చేయకండి చెప్పింది తప్ప ఎక్కడ అక్షంతలు వేయలేదు సార్ పార్టీలో. నిజంగా మా నాయకుడికి ఉండే గౌరవం, మా నాయకుడు జనాల్లో ఉండే అభిమానం, ఆయన జనాలు ఇచ్చే విలువ బట్టే ఈవేళ మేము ఈ స్థితిలో ఉన్నామండి.